Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి, ఉజ్జయినికి ఎలా రావాలి, అక్కడ భోజనము, వసతి ఇట్లాంటివన్నీ కూడా నేను మొదటి వీడియోలో చెప్పానండి. నేనైతే కనుక ఉజ్జయినికి తెల్లవారుజామున వచ్చానండి. అంటే దాదాపు నేను విజయవాడ నుంచి వచ్చాను కాబట్టి దాదాపు ఏంటంటే టూ థర్టీకి అలాగా నేను రీచ్ అయిపోయానండి. చక్కగా ఏం చేశానంటే నేను ఎక్కడా కూడా అకామిడేషన్ తీసుకోలేదండి. ఎందుకంటే దేవాలయాల చుట్టూ కానీ దగ్గరలో చాలా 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 అకామిడేషన్స్ ఉంటాయి కాబట్టి వెళ్ళి తీసుకుందామని అని చెప్పి జస్ట్ నాకు కూడా ఒక ఐడియా, మీకు కూడా చెప్పాలి కదా ఎలా ఉంటాయో అని, అందుకోసం అని చెప్పి నేను రూమ్ తీసుకోకుండా వెళ్ళాను. మీరైతే ముందుగా రూమ్ బుక్ చేసుకోండి. నాకు తర్వాత తెలిసిందంటే ఇక్కడ ఆంధ్ర ఆశ్రమం ఉంది రైల్వే స్టేషన్ దగ్గర, దానికి సంబంధించిన అన్ని వివరాలు అంటే తెలుగు భోజనం కూడా అన్నీ కూడా నేను ఉజ్జయినికి ఎలా రావాలనే వీడియోలో పెట్టానండి, ఫస్ట్ వీడియో అది. సో ఇప్పుడు ఉజ్జయినికి వచ్చేసాను, రూమ్ తీసుకున్నాను. చక్కగా రూమ్ తీసేసుకున్నాను. నాకు ఎంత అంటే జస్ట్ ఒక పదకొండు వందలు పడిందండి. నేను బార్గెయిన్ చేశాను. కాకపోతే అక్కడ చిన్న విషయం ఏంటంటేనండి, మరీ ఎనిమిది గంటలకు చెక్అవుట్, నేను వచ్చింది మూడు మూడున్నరకండి. ఇక దాంతో ఏం చేద్దామని చెప్పి సరే భస్మహారతి లైన్ ఉంది కదా, భస్మహారతి లైన్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చానండి. చూడండి, అదే మీరు చూస్తుంది భస్మహారతి లైన్ అండి. చాలామంది ఉజ్జయిని వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఈ భస్మహారతి కోసం ట్రై చేస్తారు. అక్కడ వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం ఏంటంటే ఇప్పుడు పన్నెండు వందల మంది వరకు ఇస్తున్నారండి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చక్కగా వచ్చి లైన్లో నుంచోవాలి. కాకపోతే ఎక్కువ సమయం మీరు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఏమంటే అందరూ లైన్లో నుంచోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే టెంపుల్ పక్కనేనండి, భస్మహారతి లైను పక్కనే టెంపుల్. మీరు చూస్తున్నది మహా కారిడార్. రాత్రిపూట చూడండి అత్యద్భుతంగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. కనీసం త్రీ are four hours మీకు టైం పట్టుద్ది ఈవినింగ్ పూట. మీరు నడవలేకపోతే అనుకోండి, బ్యాటరీ కారు కూడా ఉంటుందండి. బ్యాటరీ కారు మీద కూడా మొత్తం అంతా కూడా చక్కగా మీరు తిరగచ్చండి. ఇకపోతే ఏంటంటే కనుక మీరు ఈ మహా కారిడారు ఇదంతా చూస్తూ ఉండండి. నేను ఎందుకంటే ముఖ్యంగా ఉజ్జయిని వచ్చిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ముఖ్యం. చూడండి, మహా కారిడార్ గురించి చెప్పాను, పక్కనే టెంపుల్, భస్మహారతి ఇచ్చేది అన్నీ చెప్పాను కదా మీకు. ఇప్పుడు ఏంటంటే స్థల మహత్యం చెప్తానండి. చక్కగా మహా కారిడార్ కానీ, అలాగే దీని పక్కనున్న రుద్రసాగరం ఒక సరస్సు, ఇవన్నీ కూడా మీరు చక్కగా చూడండి. నేను ముందుగా ఏంటంటే నేను చక్కగా ఉజ్జయిని గురించి నేను చెప్తానండి. అదే ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం అండి. ఏమంటే ఉజ్జయిని టెంపుల్కి మీరు వెళ్తారు కదండి, ఉజ్జయిని మహాకాళేశ్వరలింగం అండి, దక్షిణామూర్తి అని కూడా అంటారండి. ఎందుకంటే దక్షిణం వైపు విగ్రహం ఉండటం వల్ల దక్షిణామూర్తి కూడా అంటారండి. ఏమంటే ఆలయంలో కంటే కెమెరా ఎలవలేదు కాబట్టి నేను కొంతవరకే చూపిస్తున్నానండి. ఆలయంలో గణపతి, పార్వతి, కార్తికేయుల విగ్రహాలు కూడా ఉంటాయండి. దక్షిణ భాగంలో నంది ఉంటుందండి. ఏమంటే ఒకప్పుడైతే పది పదిహేను ఏళ్ల క్రితం అయితే కనుక అండి, చక్కగా ఇక్కడ ఉన్న యొక్క కోనేరులో నీరు తీసుకొని ఆ నీరుతోటి స్వామికి అభిషేకం చేసేవాళ్ళండి. కానీ ఇప్పుడు అవకాశం లేదండి. ఇంతకుముందు మన పాత తరం వాళ్ళందరూ కూడా చాలామంది చేసే ఉంటారు, ఇప్పుడైతే అవకాశం లేదండి. ఏమంటే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఉజ్జయిని దర్శనం మహా విజయానికి కారణం అండి. ఎందుకంటారా, ఉజ్జయినిలో శంకు చక్రం ప్రతిష్ఠించారండి. ఏమండి వర్షాకాలానికి ముందండి ఇక్కడ పర్జన్యాన అష్టకం అని చేస్తారండి. ఏమండి నేను తప్పుగా పలికితే క్షమించండి, నాకు సరిగ్గా పలకటం రాలేదు. అది కాగానే అండి శంఖ అది కాగానే శంఖం ఊతారండి.
అలా ఊదగానే అసలు నల్లటి మబ్బులు కప్పి వర్షం పడుద్దండి. అంత మహత్యం అనేది ఇక్కడ ఉందండి. ఏమండి, మీరు దర్శనం చేసుకున్న తర్వాత ఆలయంలో కండి వెంటనే మీరు బయటకు వచ్చేయకండి. చాలా చాలా ఆలయాలు ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఒక మహిమాన్వితమైందండి. అనేక రకాల రక్షలు కడతారు. శుభ్రంగా ఏంటంటే ఒక పది రూపాయలు ఎంత ఇచ్చేయండి, చక్కగా ఇచ్చి రక్ష కట్టించుకోండి, చాలా మంచిదండి. అట్లాగే ఏంటంటే ఆలయం బయటకు వచ్చారు కదా, ఆలయం బయటకు వచ్చాక పార్వతి, సాక్షి గోపాలుడు, శనీశ్వరుడు, ఇంకా అనేక శివలింగాలు ఉన్నాయండి. అన్నీ కూడా ప్రశాంతంగా దర్శనం అవగానే నెమ్మదిగా దర్శించండి. బయటకు వచ్చి హడావుడిగా చేసేది ఏం లేదండి. అలాగే మీరు మార్నింగ్ పూట పదకొండు పదకొండున్నరకి వెళ్ళారనుకోండి, మీరు బయటకు వచ్చే గేటు దగ్గర అన్నప్రసాదం టికెట్లు ఇస్తారు. ఏమన్నా అవకాశం ఉంటే చక్కగా ఏంటంటే అన్నప్రసాదం టికెట్లు తీసుకొని స్వామి ప్రసాదం తినండి. ఏమండి, సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం అండి ఇప్పుడు మనం చూస్తున్న ఉజ్జయిని ఆలయ ప్రాంగణం అండి. ఆ తర్వాత ఏంటంటే బ్రహ్మదేవుడు ఈశ్వరుని ప్రార్థించాడు, స్వామి ఇక్కడ కొలువై ఉండమని చెప్పి ప్రార్థించడంతో ఆ మహాకాళేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు, ఆ శివుడు ఇక్కడ పార్థివ రూపంలో ఉన్నాడండి. మరి మహాకాళేశ్వరుడు ఎలా అయ్యాడు? మీరు చూస్తున్నదండి రుద్రసాగరం సరస్సు అండి అది. మరి ఎలా అయ్యాడు మహాకాళేశ్వరుడు? ఏమండి, పూర్వం అండి ఒక మహాభక్తులు, ఏమండి పూర్వం అండి ఇక్కడ దూషణుడు అనే ఒక మహారాక్షసుడు ఉండేవాడండి. ఇక రాక్షసుల పని ఏంటి? విపరీతంగా మనం హింసించటమేగా, సాధువుల్ని తపస్సుల్ని ఇలా హింసించటమే కదా వాళ్ళ పని. అలా హింసించే ప్రక్రియలో ఏంటంటే కనుక ప్రతిరోజు అతనికి అదే పని అండి. అప్పుడు ఆ సమయంలో అండి అక్కడ ఒక నలుగురు శివభక్తులండి, అత్యద్భుతమైన శివభక్తులు, నిత్య శివారాధన అంటే నిత్య శివారాధన అంటే మాటలు కాదండి. అలాంటి అద్భుతమైన ఆ యొక్క శివారాధన చేస్తూ వాళ్ళు అలాగా చక్కగా ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి శివార్చన చేసేవాళ్ళు. ఒకసారండి దూషణుడు చూశాడండి. చూసేసి లాభం లేదని చెప్పేసి కత్తులు తీసేసుకుని మీదకు వచ్చాడండి. అప్పుడు ఆ భక్తులందరూ కూడా పరమేశ్వరుని ప్రార్థిస్తే ఆ పార్థివలింగం అంటే ఒక మామూలు శివలింగాల్లోంచి మహాకాళేశ్వరుడుగా వచ్చేసి హుంకరించాడండి. ఆ హుంకరానికే, ఆ యొక్క హుంకారానికి ఆ రాక్షసుడు, రాక్షసన్నం, ఆ రాక్షస సైన్యం అంతా కూడా హతమైపోయిందండి. దాంతో అప్పుడు వచ్చిన మహాకాళేశ్వరుడే మహాకాళేశ్వరుడుగా మనం పూజలు చేస్తున్నామండి. అలాగే ఏంటంటే ఈ ఉజ్జయినిలో అవంతిక, ఏమంటే అవంతిక ఉజ్జయిని అనగానే ఏం గుర్తుకొస్తుంది మీకు? చెప్పండి. భోజరాజు కదా, భోజరాజు కాళిదాసు కదా, అక్కడ వాళ్ళేనండి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది దర్శనానికి వెళ్ళే దారండి. ఇక్కడ వరకే మనకి కెమెరా అనేది ఎలా ఉంది, అంతకు మించి మనకు లేదు. కాబట్టి నేను మీకు అన్ని వివరాలు చెప్తున్నాను, చక్కగా మీరు చూస్తూ ఉండండి. చూడండి, నేను మూడింటి కాడి నుంచి ఇదిగోండి మీరు అక్కడ చూస్తున్నారు కదా, అది భరతమాత మందిరం అండి. అక్కడ భరతమాత ఆలయం అద్భుతంగా ఉంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది. అక్కడ రూమ్లు కూడా అద్భుతంగా ఉంటాయండి. కాకపోతే ఒక నెల రోజుల ముందు బుక్ చేసుకోవాలని చెప్పారు. భరతమాత మందిరం ఉజ్జయిని అంటే కూడా వాళ్ళ వెబ్సైట్ కూడా ఉందండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. స్టార్ట్ చేస్తే ఆ మహాకారిడార్ అంతా చూసాను. చూసేసి తెల్లారుజామున ఏంటంటే లైన్లో నుంచున్నాను దర్శనానికి. అట్లా ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా ఉంది. అది కూడా ఉంది. చక్కగా మీరు దానికి వెళ్ళండి. దాదాపు సాధ్యమైనంత వరకు కూడా మీరు ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళండి. ఇదేంటంటే ధర్మ దర్శనం అండి.
ఈ ధర్మ దర్శనం ఏంటంటే బాగా విపరీతం రష్ ఉంటుంది. కాకపోతే అంటే స్వామిని బాగా చూడాలి అంటే కనుక ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయితే చాలా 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 బాగుంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం అండి. అట్లాగే ఇక్కడ అయ్యవారిని చూసాం. మరి అమ్మవారు అవంతిక ఉజ్జయిని. ఇక్కడ అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన అమ్మవారు ఉజ్జయిని అవంతిక ఏంటంటే నగర అధిష్టాన దేవత అండి. నగరాన్ని ఎప్పుడు రక్ష రక్షిస్తూ ఉంటారన్నమాట అమ్మవారు. ఆ ప్లేస్ ఏంటంటే కొద్దిగా దూరంగా ఉంటుందండి. అట్లాగే ఏంటంటే కాలభైరవాలయం చూస్తున్నారు కదా, కాలభైరవాలయం ఏమంటే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మీరు జాగ్రత్త అండి. కాలభైరవాలయానికి మీరు దాదాపు కనీసం నాలుగు గంటలు పడుతుంది. విపరీతమైన ఎండలో నుంచోవాల్సి వస్తుంది. జాగ్రత్త, ఎర్లీ మార్నింగ్ వెళ్ళటానికి ప్రయత్నించండి. నేను అక్కడ చెప్తాను, వివరంగా పూర్తిగా చెప్తాను. ఎందుకైనా మంచిదని మళ్ళీ ఇంకోసారి చెప్తానండి. ఏమండి చక్కగా మీరు ఉజ్జయిని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక్కసారి మీరు చదువుకోండి. నాకు అంత కరెక్ట్గా రాదు, అదేదో ఎక్విప్మెంట్తో చేస్తున్నారండి. ఇది ఖచ్చితంగా మీరు భస్మహారతి టికెట్లు ఉంటాయి కదా, మనం లైన్లో నుంచి ఉంటాం కానీ దాని పక్కనే ఉందండి. అస్సలండి నిజంగా పరమేశ్వరుడికి, ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి ఎదురుగా కూర్చొని మీరు పూజ చేస్తుంటే ఎలా ఉంటాయి, ఆ శబ్దాలు ఎలా ఉంటాయి, ఆ భస్మహారతి ఇస్తుంటే ఆ యొక్క పౌడర్ మీ మీద పడుతున్నట్టుగా, ఈశ్వరుడు ఎదురుగా ఉన్నట్టుగా అత్యద్భుతమైన షో అండి. ఆ షో మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను ఇందాక చూపించా కదా, మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. మీకు చాలా చోట్ల బోర్డు కూడా కనపడదు. మళ్ళీ నేను ఏంటంటే ఇంకొకసారి ఆ భరతమాత మందిరం దగ్గరికి వచ్చానండి, రూమ్ గురించి వీటన్నిటి గురించి వివరాలు కనుక్కోవటానికి. వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఎవరన్నా ఈ ఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కొద్దిగా ఈజీగా వస్తండి అని చెప్పారు. లేదంటే ఒక నెల రోజుల ముందు చక్కగా మనం బుక్ చేసుకోవచ్చండి. చూడండి, ఇదే భరతమాత మందిరం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. నేను శుభ్రంగా మూడింటికి బయలుదేరి తెల్లారుజామున ఆ మహాకారిడార్లో తిరిగి, ఆ ఇంకొద్దిగా మిగిలితే రాత్రి చూశాను అనుకోండి, అది వేరే విషయం. చక్కగా దర్శనం చేసేసుకొని మళ్ళీ ఆ చుట్టుపక్కల అంతా కూడా తిరిగేశానండి నేను. భస్మహారతికి ఏంటంటే మరుసటి రోజు నేను వెళ్ళాను. భరతమాత ఆలయాన్ని మాత్రం తప్పనిసరిగా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఆ లోపల చిన్న క్యాంటీన్ కూడా ఉంది. అట్లాగే ఏంటంటే భస్మహారతి విషయంకి వచ్చింది కదండి, భస్మహారతి ఎలా చేస్తారో తెలుసా అండి? ఏమండి, ఆవుల్ని తిప్పుతారంటండి. అప్పుడే వచ్చిన ఆవు పేడని కాల్చి ఏం చేస్తారంటే విభూతి వచ్చేంత వరకు తయారు చేస్తారండి. దాన్ని రెండు మూటలుగా కట్టి ఒక మూటతో ఒక మూట అలా కొడతా ఉంటారన్నమాట. అదేంటే అక్కడ విజిటింగ్ కార్డు పెట్టానండి ఫోన్ నెంబర్ కోసమని. అక్కడ చాలా చాలా ఫొటోస్ అవన్నీ ఉన్నాయండి. సో భస్మహారతి విషయానికి వద్దాం. ఈ భస్మహారతి అండి అలా కొట్టినప్పుడు అండి అంతరాలయం అంతా పడుద్దండి. మనం చూస్తాం. అట్లాగే ఏంటంటే ఇందాక చెప్పా కదా, ఆ షోలో అయితే నేను అసలు మంత్రముగ్ధుడిని అయిపోయానండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ షో అనేది మిస్ అవ్వద్దండి. అలాగే ఏంటంటే అసలు ఆ భస్మహారతి యొక్క ఆ ఇది చూస్తుంటే లేదా హారతప్పుడు కానీ ఎంత అసలు నేను మైమరిచిపోయానండి. అంత అద్భుతమైందండి ఉజ్జయిని. ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఏమండి ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగం కదా. అసలు ద్వాదశ జ్యోతిర్లింగాలు అందరూ చెప్తారు, కానీ ఆ ద్వాదశ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడ్డాయి మీకు ఆ కథ తెలుసు కదా. బ్రహ్మ విష్ణువు పందెం కట్టుకోవటం, జ్యోతిర్లింగం శివస్వరూపాన్ని అగ్రభాగమును చివరి భాగము మొదటి భాగం చూడటము, ఇద్దరు అబద్ధం చెప్తారు కదా. బ్రహ్మదేవుడికేమో అది చెప్తాడు ఏది పూజలు లేవని, అట్లాగే ఏంటంటే విష్ణువుకేమో మొగలు పువ్వు పూజకు పనికిరాదని చెప్పి చెప్తాడండి. అలాగే ఏంటంటే అప్పుడు ఏంటంటే ఆ జ్యోతిర్లింగం నుంచి వెలువరించిన పన్నెండు కిరణాలు, ఆ పన్నెండు కిరణాలే జ్యోతిర్లింగాలు అయినాయండి. చూడండి, ఇందాక నేను చెప్పా కదా ఆ షో గురించి అన్నట్టు చెప్పాను. భస్మహారతి టికెట్ల కోసం మీరు వెళ్ళినప్పుడైతే కనుక ఖచ్చితంగా ఆధార్ ఒరిజినల్ కార్డు ఖచ్చితంగా తీసుకెళ్ళండి, గుర్తుపెట్టుకోండి. అందరూ లైన్లో ఉండండి, చాలా ప్రొసీజర్ ఉంటుంది. చక్కగా అసలు ముందు వెళ్ళారనుకోండి చక్కగా చుట్టుపక్కల అంతా కూడా చూడొచ్చు. ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంటుందండి. ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఏంటంటే మీ ఫోన్ కానీ అవన్నీ మీరు ఇచ్చేసారనుకోండి, ఇచ్చేసి మీరు లోపలికి వెళ్ళవచ్చు. చాలా చాలా ఈజీగా మనం దర్శనం చేసుకుంటామండి. చూడండి అక్కడ ఇక్కడ లడ్డు ప్రసాదం అవన్నీ అమ్ముతారండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రసాదాన్ని మిస్ అయ్యొద్దండి. ఎంత అద్భుతంగా ఉంటుందో అసలు. నేనైతే కనుక రెండు ప్యాకెట్లు కొన్ని రైల్లో అందరికీ ఇచ్చానండి. నాకు అది ఆనందం, ఎందుకంటే త్రీ are four days ఉంటుంది. నేను ఇక్కడి నుంచి ఖజురహో వెళ్ళాను, ఇంకా ఓంకారేశ్వరం ఉన్నాయి. అందుకోసం ఓంకారేశ్వరం అంటే గుర్తుకొచ్చిందండి. ఇక్కడి నుంచి ఓంకారేశ్వరికి డైలీ బస్సులు ఉంటాయండి. ముందు రోజు మీరు బుక్ చేసుకోవచ్చు, చక్కగా ఏసీ బస్సులో వెళ్ళొచ్చండి. చూడండి పక్కన shopping, విపరీతమైన shopping ఉంటుంది. ఏ బీభత్సంగా ఉంటుంది shopping, ఏం ఆలోచించక్కర్లేదండి మీరు. అలా food అయితే కనుక ఇక్కడ దగ్గరలో వచ్చి హోటల్ ఉంది, ఇడ్లీ సాంబార్ తిన్నాను, ఎందుకులేండి. తర్వాత ఏంటంటే ఉజ్జయిని సైట్ సీయింగ్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thanks చెప్తున్నానండి మీకండి. నేను జీవీఆర్ అండి.